రెస్పాన్సిబిలిటీ ఎవరు?
మా తప్పు కాదు.
గవర్నమెంట్ ఆఫ్
మీరు అలా మీరు
ఎస్ఐ గారు, మా జడ్జి గారు సమస్య సమస్య పరంగా పరిష్కారం చేస్తారు.
ఏఈ గారిని అడిగితే సార్, ఒక్క నిమిషం సార్, నేను యాజ్ ఏ మండల సెక్రటరీ అక్కడ ఏఈ గారిని అడిగితే అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకేంటని అంటున్నారు. ఈయన చెప్పాల్సిన అవసరం లేనటువంటి ఏంటి సార్ ఇది?
చెప్పండి, చెప్పాల్సిన అవసరం లేదు సార్.
ఏం మాకు చెప్పాల్సిన అవసరం లేదా?
సార్ మరి సార్ మాకు మీ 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 అసిస్టెంట్ ఇంజనీర్ ఎవరైనా కావచ్చు, మేము అడుగుతున్నాం, మీ డిపార్ట్మెంట్ ని చాలా గౌరవిస్తాం మేము రైతాంగం.
యాజ్ నేను కూడా
కానీ
ఆయన కొడతానికే
డాక్టర్
చెప్పండి
వస్తున్నాడు,
సార్, మీ డిపార్ట్మెంట్ లో సెవెన్
చెప్పండి సార్.
ఆయన కొడతానికే ఆయన కొడతానికే వస్తాడు.
ఇయర్స్ నేను కొట్టడానికి కాదు
మీ మాట ఎక్కడ వింటున్నాడు ఆయన?
రైట్ సార్, వింటాడు కానీ సార్ నేను చెప్పేది వినండి సార్.
మీ మాట ఎవరు వింటున్నాడు ఆయన? ఆ మీరు నాయకులు చెప్పుకుంటున్నారు, మీరు తీసుకొచ్చుకున్నారు, మీరు ఎక్కడైనా వింటున్నారా?
మేము నాయకులము కార్యకర్తలు కాదు,
అసలు మీ మాట ఏమైనా
సార్, నేను పడింది ఆ ఫేసు
సమస్య తప్పుదా పట్టించదు ఎస్ఐ గారు.
వింటున్నాడా?
సార్, నేను పడింది ఆ ఫేసు
మీ మాట ఆయన విన్నప్పుడు ఒక మండలాధికారిని ఇంకెలా క్వశ్చన్ చేసి ఉంటాడు?
మేము అడుగుతున్నది రైట్
మీరు నాయకుడు అయ్యుండి మీ మాట అతను వింటలేదు
సార్.
సార్,
కదా.
సార్ సార్
మా
సార్, మీరు అది డైవర్షన్
నాయకుడు
అవసరం
చేయొద్దు,
మేము విధానపరంగా
లేదు,
మీరు డైవర్షన్ చేయొద్దు దాన్ని,
మాట్లాడుతున్నాం.
ఆయన చూడండి, ఆయన ఆయన మీ మాట పెట్టలేక పనే
మీరు డైవర్షన్ చేయొద్దు దాన్ని
సార్.
లేదని చెప్తున్నాడు ఆయన.
మీరు పబ్లిక్ పెట్టినప్పుడు అనేక మంది అనేక విషయాలు మాట్లాడతారు.
ఆయన అసలు మీరు తీసుకొచ్చుకున్న ఆయనే మీ మాట వినట్లేదు.
మేము తీసుకురావడం లేదు,
సార్. నేను మండల సెక్రటరీ అక్కడ, నేను
సార్.
మా
మా
తీసుకొచ్చిన ఆయన కాదు.
ఈతో ఎలా మాట్లాడుంటాడు చూడండి.
అసలు మా విజ్ఞాపన వినండి సార్, మా విజ్ఞాపన వినండి.
మీరు రాసి మీరు మీ మీ విజ్ఞాపన పత్రాన్ని రాసివ్వండి,
మీరంటే మా గౌరవం. ఇక్కడ జడ్జి గారు ఉన్నారు, మేము గౌరవంగానే
సార్. మేము
మేము కాదనట్లేదు.
మాట్లాడుతున్నాం.
ఎస్ఐ గారు మీరు ఒక మాట వినండి ముందు సార్.
ఒకవేళ చెప్పకుండా పెట్టినట్టుంటే చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టినట్టే నేను చెప్పిస్తాను.
సార్ మేము మీరు మా మాట ఒకటి వినండి. మేమేం చెప్తున్నామంటే ఈ ఉన్నటువంటి సెటప్ వ్యవస్థ ఏదైతే ఉందో విద్యుత్తులో దాన్ని కొనసాగించాలని అడుగుతున్నాం. దీన్ని తీసి వేరే స్మార్ట్ మీటర్ల పేరుతో ఫోర్ మీటర్లో ఒక ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకి దీన్ని తీసుకెళ్లి అప్పచెప్పి తర్వాత అందరినీ వీఆర్ఎస్ పేరుతో ఇళ్లకు పంపించి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ప్రజల మీద భారాలు వేయడానికి విద్యుత్ మీటర్లు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు అంటున్నాం మేము.
అదానికి అంబానీకు.
దీంట్లో రోజుకి నాలుగు సార్లు తీసే ఇది ఉంది సార్ కరెంటు.
సార్, ఒక్క మాట.
అది తప్పుగా సార్, అది అది ఎవరికి చెప్పకుండా గుట్టు చప్పుడుగా.